వెల్కమ్ టు టైమ్స్ న్యూస్ తెలుగు ఈ రోజు కరీంనగర్లోని ఆదర్శనగర్లోని సన్ రైజ్ నూతన హాస్పిటల్ని ప్రారంభించి జ్యోతి ప్రజ్వలన చేసిన కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ గారు మరియు ఎమ్మెల్యే గంగుల కమలాకర్ గారు మరియు ధర్మపురి ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ వడ్లూరి లక్ష్మణ్ గారు మరియు సన్ రైజ్ హాస్పిటల్ ప్రారంభోత్సవం కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర మంత్రి మీడియాతో మాట్లాడుతూ ఎన్నో హాస్పిటల్స్ ఉన్నా పేద ప్రజలకు అన్ని సేవలతో అందుబాటులో ఉన్న హాస్పిటల్ సన్ హాస్పిటల్ అని అన్నారు యాభై బెడ్ పెంటిలేటర్ ఉన్న హాస్పిటల్ పది మంది యంగ్ అండ్ డైనమిక్ డాక్టర్స్ ఉన్న హాస్పిటల్ అని అన్నారు మరియు ఎమ్మెల్యే గంగుల కమలకర్ గారు మాట్లాడుతూ ఎన్నో ఎమర్జెన్సీ సేవలు అందిస్తున్న హాస్పిటల్ కరీంనగర్ లో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది అని తెలిపారు

అనేక హాస్పిటల్స్ ఉన్నప్పుడు కూడా చాలా ఎమర్జెన్సీ సందర్భాల్లో పేషెంట్స్ను హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు పంపడం ముంబై లాంటి ప్రాంతాలకు పంపడం చాలా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో కరీంనగర్ ప్రజలకు ప్లస్ ఆదిలాబాదు ఈ చుట్టుపక్కల జిల్లాలో ప్రజలకు ఇబ్బంది కాకుండా ఉండాలనే ఉద్దేశంతో అన్ని సదుపాయాలతోని నెఫ్రాలజీ కానీ కార్డియాలజీ కానీ న్యూరాలజీ కానీ ఇట్లా అన్ని రకాల డాక్టర్స్తోని సన్ రైజ్ హాస్పిటల్ చాలా పెద్ద ఎత్తున ఈరోజు కరీంనగర్లో ప్రారంభించుకోవడం చాలా సంతో సంతోషం దాదాపు ఫిఫ్టీ బెడ్డెడ్ ఐసియూ సంబంధించి ఫెసిలిటీస్ ఉండడం బట్ పది మంది యంగ్ అండ్ డైనమిక్ డాక్టర్స్ వాళ్ళందరూ కలిసి ఒక ప్లాన్ చేసి కరీంనగర్ ప్రజలకు ఈ చుట్టుపక్కల జిల్లాల ప్రజలకు ఇబ్బంది కావద్దు ప్రజలను ఏ ఎమర్జెన్సీలో విషయంలో కానీ అత్యవసర పరిస్థితుల్లో కూడా పేషెంట్స్ కాపాడాలని చెప్పి ఒక సేవా దృక్పథంతో ఒక మంచి ఆలోచనతో ఈరోజు సన్ రైజ్ హాస్పిటల్ను ఇలా కార్పొరేట్ స్థాయిలో ఈరోజు కన్యాలో ప్రారంభించుకోవడం చాలా సంతోషం నాకు తెలిసి ఈ చుట్టుపక్కల జిల్లాలో హైదరాబాద్ మినహా చుట్టుపక్కల జిల్లాలో ఇప్పుడు ఇదే పెద్ద హాస్పిటల్ చూస్తేనే చాలా ఒక స్టార్ హోటల్ లెవెల్లో హాస్పిటల్ ఉంది బట్ ఎవరికీ ఇబ్బంది కాకుండా ఉన్న ఉద్దేశంతో అన్ని సదుపాయాలతో ఈరోజు హాస్పిటల్ ప్రారంభించుకోవడం చాలా సంతోషం లేదా డాక్టర్స్ టీం మంచి టీం కాబట్టి తప్పకుండా మంచి ఆలోచనతో వారోజు రోజు వారు ఈరోజు సన్ రైజ్ హాస్పిటల్ను ఇంత పెద్ద ఎత్తున ప్రారంభించారు కాబట్టి తప్పకుండా వారు సక్సెస్ కావాలని చెప్పి ఈ కరీంనగర్ జిల్లాతో పాటు చుట్టుపక్కల జిల్లాల ప్రజలు కూడా ఒక సేవా దృక్పథంతో సేవ చేయాలని చెప్పి వారిని కోరుతూ తప్పకుండా సక్సెస్ కావాలని కోరుతా ఉంటారు కరీంనగర్లో ప్రప్రతంగా ఒక ఆధునిక వసతులతోటి హైదరాబాదుకు మించిన అత్యాధునిక టెక్నాలజీతోటి ఒక నైపుణ్యం గల శిక్షణ పొందిన నైపుణ్యం గల ఒక డాక్టర్ల బృందంతో ఏర్పడ్డ కార్పొరేట్ ఆఫీస్ ఈరోజు చాలా వరకు ట్రామా సెంటర్లు కానివ్వండి ఈ చుట్టుపక్కల ఛత్తీస్గఢ్ కానీ మహారాష్ట్ర కానీ ఎన్టీపీసీ కానీ సింగరేణిలో జరిగిన యాక్సిడెంట్లు హైదరాబాద్కు మార్గ మార్గమధ్యంలో చనిపోయే కేసులు చాలా ఉన్నాయి అందుకే హైదరాబాద్లో ఏదైతే వైద్యం అందుదో అదే వైద్యాన్ని కూడా కరీంనాలు అందించడం వల్ల ఎంతోమంది ప్రాణాలు కాపాడగలుగుతాం కాబట్టి సేమ్ ఫెసిలిటీస్ కరీనాలు ఉండడం వల్ల చాలామంది ప్రాణాలు కాపాడగలుగుతాం అందుకే మీరందరూ ముఖ్యంగా ప్రాణమే ముఖ్యం కాబట్టి ఆ ప్రాణాలు కాపాడే ఈరోజు ఆ డాక్టర్ బృందం కలిపి అందరు బృందం కలుపుకొని ఈరోజు ఈరోజు ఒక ట్రామా సెంటర్ ఏర్పాటు చేయడం వలన వారందరికీ కూడా ఒక శుభాలు కలగాలి డెఫినెట్గా వాళ్ళు మంచి ట్రీట్మెంట్ ఇచ్చి ప్రజల ప్రాణాలు కాపాడాలని ఆ విషయం ఆల్ ద బెస్ట్ టు దెబ్ ఐ తెలంగాణలో కరీంనగర్ జిల్లా ఒక ప్రత్యేకమైనటువంటి ప్రదేశం వెనుకబడ్డ ఆదిలాబాద్ ప్రాంతం నుంచి అనుకోకుండా యాక్సిడెంట్స్ అయ్యి సీరియస్ కండిషన్ ఉంటే మల్టీ హాస్పిటల్కి వెళ్ళాలంటే హైదరాబాద్ సేపడుతుంది ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి మా డాక్టర్స్ వ్యక్తిగతంగా మాకు చాలామంది సేఫ్గా స్పెషలిస్ట్ డాక్టర్స్ సుమారు పది మంది డాక్టర్స్తో బ్యాంకు సహకారంతో పెద్ద ఎత్తున ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు అభినందనలు తెలియజేసుకుంటున్నాను ఏదైతే ఈ ప్రాంతానికి సంబంధించిన యాక్సిడెంట్స్ అయినప్పుడు ఆ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో అన్ని స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉంటారు దానివల్ల స్పెషలిస్ట్ డాక్టర్ అందుబాటులో రావడం వల్ల ప్రాణం దక్కే పరిస్థితి ఉంటుంది మా గొప్ప ఆలోచనతోని ఈ సన్ రైజ్ హాస్పిటల్ యజమాన్యానికి సంబంధించినటువంటి ఎవరైతే యజమాన్యం ఉన్నటువంటి మా డాక్టర్స్ అందరూ కూడా మనస్ఫూర్తిగా నేను వారికి శుభాకాంక్షలు అభినందన తెలియజేసుకుంటూ పేదవారికి ప్రత్యేకంగా సాధ్యమైనంత వరకు మంచి వైద్య సౌక సౌకర్యాన్ని అందించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి మా సంజయ్ కేంద్ర మంత్రివర్యులు కానీ మా మాజీ మంత్రివర్యులు స్థానిక శాసనసభ్యుడు మన అదేవిధంగా మా సహాయ శాసనసభ్యుడు తిరుపతి చూసి హరీష్ మన ధర్మపురి శాసనసభ్యుడు మేము మా చేతుల మీదుగా మరింత గొప్ప హాస్పిటల్ ప్రారంభోత్సవం చేసుకోవడం ఎక్కడన్నా ప్రజలందరూ కూడా ఒక ఆధృతమైనటువంటి వైద్య సహకారాన్ని అందియాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉండాలి ఇంకా ఉత్తర తెలంగాణలో చాలా హెల్త్ కేర్ సెక్టర్లో చాలా ఇంప్రూవ్మెంట్కి అవసరం అవసరం ఉంది తప్పకుండా ఈ హాస్పిటల్ ఆ దిశగా పనిచేస్తుంది ఆశిస్తూ పూర్తిగా నా పేరు డాక్టర్ సురేష్ ఎండి మేనేజింగ్ డైరెక్టర్ సన్రైజ్ హాస్పిటల్స్ గత పదిహేను సంవత్సరాలుగా కరీంనగర్లో ఫిఫ్టీ బెడ్రెడ్ హాస్పిటల్తో గత పదిహేను సంవత్సరాలు సర్వీస్ ఇస్తున్నాము హాస్పిటల్ ఫుల్ ఫుల్లీ ఎక్విప్డ్ యాభై పడకల ఐసీయుతో పదిహేను బెడ్ల డయాలసిస్ యూనిట్ న్యూరో సర్జరీ కార్డియాలజీ ప్రతి ఒక్క అన్ని విభాగాలతో కలిపి అతి పెద్ద హాస్పిటల్ ఒక పది మంది డాక్టర్లను కలిసి స్టార్ట్ చేయడం జరిగింది ఇది ఇటు అవకాశాన్ని కరీంనగర్ చుట్టు పరిసర ప్రాంతాలే కాకుండా ఉత్తర తెలంగాణ ఉన్న సిరిపూర్ ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర వాసులు కూడా సర్వీస్ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము ఇది ఇది ఈ హాస్పిటల్లో సర్వీస్ కార్పొరేట్కు ధీటుగా ఎక్విప్మెంటు అదంతా ఇక్కడ ఉంది అఫోర్డబుల్ ప్రైస్లో మనం ఇక్కడ ఈ హాస్పిటల్లో మనం చేస్తున్నాము ఇట్టి అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని ప్రజలని అందరినీ కోరుతున్నాము థ్యాంక్ యూ నమస్కారం నేను డాక్టర్ కొండపాక కిరణ్ కుమార్ కార్డియాలజిస్ట్ ఫ్రమ్ కరీంనగర్ సో మేము పది మంది డాక్టర్లను కలిసి నూట యాభై పడకల అత్యాధునిక క్యాట్లాబ్ అండ్ ఈపీ స్టడీ ట్రాన్స్పటేనియస్ స్పేసింగ్ మరియు అత్యాధునిక కార్డియా ఐసీయూ వంటి సౌకర్యాలను అతి తక్కువ అఫోర్డబుల్ ప్రైస్లో అందజేస్తున్నాము ప్రజలు దీన్ని ఉపయోగించుకోగలరు హైదరాబాద్కి వెళ్ళాల్సిన ఎటువంటి అవసరం లేకుండా అన్ని రకాల చికిత్సలు ఇక్కడే జరుగుతాయి థ్యాంక్ యూ అండ్ డాక్టర్ ప్రవీణ్ గత పదిహేను సంవత్సరాలుగా సన్రైజ్ హాస్పిటల్లో మేము సేవ చేస్తున్నా బట్టి యాభై బెడ్ల నుంచి వంద బెడ్లకు మేము అప్గ్రేడ్ చేయడం జరిగింది ఇక్కడ వంద బెడ్లు నుంచి నూట యాభై బెడ్లు ఆ తర్వాత మళ్ళీ మేము ఇక్కడ చేయవలసిన సర్వీసెస్ ఇస్తున్న సర్వీసెస్ వెంటిలేటర్ ఫిఫ్టీ బెడ్డెడ్ ఐసియూ ఆ తర్వాత దాదాపు పది వెంటిలేటర్స్ పదిహేను డయాలసిస్ ఆ తర్వాత కార్డియాలజీ స్టెంట్లు వేయడము బైపాస్ సర్జరీలు కూడా మేము ప్లాన్ చేస్తున్నాం ఇందులో సో దయచేసి ఇక్కడ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న చుట్టుపక్కల జిల్లాలు ఆ తర్వాత మహారాష్ట్ర ఛత్తీస్గఢ్ నుంచి వచ్చే ప్రతి ప్రజలు అతి తక్కువ ఖర్చులతో అత్యధిక స్థా స్థాయిలో ఇంటర్నేషనల్ లెవెల్ స్టాండర్డ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఇక్కడ మన హాస్పిటల్లో జరగబడడం జరుగుతుంది సో దయచేసి ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఈ సర్వీసెస్ మీరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ నేను డాక్టర్ ప్రవీణ్ సింగ్ నేను అనసిషియాలజిస్ట్ నేను డాక్టర్ వంశీధర్ నేను మ్యాగ్జిలో ఫేషియల్ సర్జన్ అంటే మొహము మరియు గొంతుకు సంబంధించిన సర్జరీలు చేసే స్పెషలిస్ట్ని సో మాకు ఇక్కడ స్పెషల్గా ఫర్ ద ఫస్ట్ టైం మనం కరీంనగర్లో ప్లాన్ చేస్తున్నది ఏంటనగా నోటి క్యాన్సరు గ్రహణం ముర్రి దాని తర్వాత మోహం మొక్కల ఫ్రాక్చర్స్ ఏవైనా కూడా కంప్లీట్గా ఫేస్కి సంబంధించిన ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దీన్ని ఇక్కడ మనం సర్జరీస్ ఆపరేట్ చేసేలాగా మనకు ఫెసిలిటీస్ ఉన్నాయి అత్యాధునిక మైక్రోవాస్కులర్ సర్జరీ అంటే ఎముక తొలగిచ్చి మళ్ళీ కొత్త ఎముక అమర్చేలాగా చేసే సర్జరీస్ కూడా ఇక్కడ మనము చేసుకోవచ్చండి పలమనాలజిస్ట్ అందరం డాక్టర్లను కలిసి ఇది ఓపెన్ చేయడం జరుగుతుంది సన్రైజ్ హాస్పిటల్స్ వన్ ఫిఫ్టీ పెట్టాడు మా మెయిన్ మోటో ఏంటి అంటే పేషెంట్కి ట్వంటీ ఫోర్ అవర్స్ క్వాలిఫైడ్ డాక్టర్ సేవలు అందించడానికే అది మొదలుపెట్టాము సో ఆఎమ్ తోటే ఉన్నాము విత్ ఎఫర్డబుల్ ప్రైస్ అందరూ సేవలు తీసుకోవాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ పొజిషన్ని సురేష్ సార్ అండ్ నేను ఇద్దరం పొజిషన్ ఇక్కడ కరీంనగర్లో మన ఐసీయూ సిస్టమ్ ఏదైతే ఉందో ఇట్ ఈస్ ద మోస్ట్ వెల్ ఎక్విప్డ్ సిస్టమ్ మనకు ఎటువంటి సదుపాయాలు కావాలన్నా కూడా ఇక్కడ ఉన్నాయి సో ఎంత సీరియస్ కేసు అయినా ఇప్పుడు మనం హైదరాబాద్కి వెళ్ళాలి అనే ఆలోచన కన్నా ముందు ఇక్కడ మనకు ఒక హాస్పిటల్ అందుబాటులో ఉన్నదనేది మా సైడ్ నుంచి మేము చెప్పదలుచుకున్నాము ఎటువంటి విషయం సంబంధించింది కానివ్వండి మల్టిపుల్ యాక్సిడెంట్స్ అయితే దెబ్బలు తగినాయి కానివ్వండి ఎటువంటిదైనా కూడా మన ఐసీయూలో మేము వాళ్ళని ట్రీట్ చేయగలుగుతాము షుగర్ ఎక్కువ అవ్వడం కానివ్వండి లేదా బీపీ ఎక్కువ అదుపు తప్పినట్టు కానీ ఉన్నట్టు కానీ ఉన్నట్టు అనిపిస్తే మన దగ్గర రావచ్చు మా సైడ్ నుంచి విల్ డెఫినెట్లీ హెల్ప్ అవు